అబ్బా, ఇతను వచ్చిందో లేదో.
హలో, నా డబ్బులు, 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 నా కట్టి, నా డబ్బులు, నా డబ్బులు, నా కట్టి.
ఆ బాబు, ఆపు బాబు, కళ్ళు కనిపించవా నీకు?
మేడం, నాకు కళ్ళు కనిపించవు మేడం.
ఓకే ఓకే, ఇస్తా ఇస్తా.
ఇది ఈ డబ్బులు మేడం నావే మేడం డబ్బులు మేడం, నా కట్టి మేడం, నా డబ్బులు మేడం.
ఇస్తా.
మేడం, మేడం, మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మేడం, మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు మేడం.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నీకు ఎక్కడ ఇన్ని డబ్బులు ఎక్కడివి?
మా నాన్న హాస్పిటల్లో ఉన్నారు మేడం. ఈ డబ్బులు తీసుకుని హాస్పిటల్కి వెళ్తున్నాను మేడం. మా నాన్నకు చాలా సీరియస్గా ఉంది, ఆపరేషన్ చేయాలంట మేడం. అందుకే ఈ డబ్బులు తీసుకుని వెళ్తుంటే పడిపోయింది మేడం.
సరే బాబు, సరే సరే, లే బాబు.
మేడం, మేడం,
సరే, మీరు వెళ్ళగలరా? నేను తీసుకెళ్ళనా?
మేడం, నేను గాంధీ హాస్పిటల్కి వెళ్ళాలి మేడం. ఈ డబ్బులు మా నాన్న ఆపరేషన్ కోసం తీసుకొని వస్తున్నాను మేడం. మేడం, డబ్బులు ఇంతేనా మేడం?
అవునా? అయ్యే ఉన్నాయి బాబు, ఇచ్చేసిన, మొత్తం ఏరేసి ఇచ్చేసిన.
మేడం, మేడం, చాలా thanks madam. మీలాంటి మంచోళ్ళు కూడా ఉన్నారు ఈ కాలంలోని. మా నాన్నకి ఆపరేషన్ అంటే హాస్పిటల్కి వెళ్తున్నాను మేడం. కొంచెం గాంధీ హాస్పిటల్ వరకు డ్రాప్ చేయరా మేడం?
తీసుకెళ్తా బాబు. సరే, నీతో ఎప్పటి ఎవరు రాలేదా?
నాతో పాటు ఎవరు రాలేదు మేడం.
అవునా?
మేడం, నేను ఒక్కడిని వచ్చాను మేడం.
మీరు ఒక్కరే వచ్చారా? మీరు ఒక్కరే ఇన్ని డబ్బులు పట్టుకుని ఎలా వెళ్తున్నారు?
నేను డబ్బులు తీసుకుని
ఎవరైనా చూస్తే మరి ఇలా పడితే తీసుకుంటారు కదా.
మేడం,
ఇన్ని డబ్బులతో ఎవరైనా ఎలా తోడు తీసుకురావాలి కదా, ఒక్కరే ఎలా వెళ్తున్నారు?
మేడం పర్లేదు మేడం, మీలాంటి మంచి మనసున్న ఆమె మీరు వచ్చి హెల్ప్ చేస్తారు నాకు. ఓకే మేడం, ఈ డబ్బులు నేను జాగ్రత్తగా తీసుకుని పోతాను మేడం, జోబులో పెట్టుకుంటాను మేడం. మేడం, మేడం, గాంధీ హాస్పిటల్కి ఇంకా ఎంత దూరం ఉంటుంది మేడం?
కొంచెమే తీసుకెళ్తారా, వెళ్ళిపోతారా?
నేను వెళ్తాను మేడం, నేను వెళ్తాను మేడం.
తెలుసా మీకు? వెళ్ళగలరా? సరే, రోడ్ క్రాస్ అయినా నేను
తెలుసు మేడం. పర్లేదు, నేను వెళ్తాను మేడం.
చేనా వద్దా, చేనా వద్దా? సరే రా, తీసుకెళ్తా అయితే. సరే వెళ్ళగలవా? నేను వెళ్తాను, నాకు టైం అవుతుంది.
సరే, నేను వెళ్తాను మేడం.
సరేనా?
సరే madam. Hello, hello madam, hello.
మీకు కనిపిస్తుందా?
నిజానికి నాకు బ్లైండ్ లేదు మేడం. బ్లైండ్ వాళ్ళ కంటే బ్లైండ్ లేని వాళ్ళు, కళ్ళు ఉన్న వాళ్ళు మీరే. నిజంగా ఈ సొసైటీలో ఇంత పాపాత్ములు ఉన్నారని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేము మేడం. ఇది ఒక మంచి వీడియో, ఇలాంటి కాన్సెప్ట్ తీసుకొని సమాజానికి ఒక మెసేజ్ ఇచ్చిన వీడియో ఇద్దాం అనుకున్నాం మేము. ఒక బ్లైండ్ వాడిది డబ్బులు పడిపోతే సరే డబ్బులు ఇవ్వలేదు తీసుకొని వెళ్ళిపోతున్నారు, ఓకే. వాళ్ళ నాన్నకు ఆపరేషన్ చేయాలని చెప్తున్నా కూడా డబ్బులు తీసుకొని పోతున్నారు. కడుపుకి ఏం తింటారు మేడం? కొంచెమన్నా ఉన్నదా మీకు ఆత్మ అభిమానం అనేది ఉందా? మనుషుల్లో పుట్టారు, కొంచెమన్నా మానవత్వం అనేది ఉండాలి మేడం.
హలో, ఇగో మీ డబ్బులు మీకు ఇచ్చారు కదా, ఎందుకు ఇంకా అలా మాట్లాడుతున్నారు?
మేడం, నేను డబ్బుల విషయం అని చెప్పట్లా, డబ్బులు కావాలంటే మీరే తీసుకోండి, ఈ 2000 3000తో నేనేం కొనను.
నాకేం అవసరం లేదు.
కానీ ఇలాంటి వాళ్ళు ఉంటారు, ఇలా ఉండడం అది పద్ధతి కాదు మేడం.
నేనే కాదు, ఎవరు వచ్చినా కూడా అలాగే చేస్తారు.
మేడం, మేడం, నేను ఇది ఒక ప్రాంక్ టైప్ తీసా, దీన్ని పెద్ద సీరియస్గా తీసుకోవాల్సింది కాదు.
ఈ రోజుల్లో డబ్బుకే విలువ ఉంది.
అంటే మనం మనుషులం మేడం, మనకు ఉంటది కొంచెం మనసు, మంచి మనసు అనేది ఉంటది. ఇంత అందంగా ఉన్నారు, చూడడానికి లక్ష్మీదేవిలా ఉన్నారు, మీరు ఇలా చేశారంటే నేనే నమ్మలేకపోతున్నాను మేడం.
హలో బాబు, నేనే కాదు, ఆ ప్లేస్ లో ఎవరైనా కూడా అదే చేస్తారు.
మేడం అలా చేస్తారా మేడం?
కావాల్సింది మరి అందు. అవును, మీరు ముందు
నాకు బ్లైండ్ ఉంది, మీరు డబ్బులు తీసుకున్నా నేను బాధపడేటోని కాదు. మా నాన్నకు ఆపరేషన్ చెప్పినా కూడా మీరు డబ్బులు తీసుకొని పోతారు కదా madam.
సారీ, సరేనా? తీసుకొని డబ్బులు నీకు ఇచ్చా కదా, నన్ను ఎందుకు సతాయిస్తున్నావు?
Madam, madam, hello, hello, లాస్ట్కి ఒక మాట మేడం, ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం మనుషులం, మనకు మానవత్వం ఉండాలి. నేను బ్లైండ్ అని నా డబ్బులు మీరు తీసుకుపోయినా నేను బాధపడేటోని కాదు. మా నాన్నకు ఆపరేషన్ అని చెప్పినా కూడా మీరు డబ్బులు తీసుకెళ్లారు చూడండి, అక్కడ ఓ మనిషిగా మీరు చచ్చిపోయారు మేడం, ఓ మనిషిగా మీరు చచ్చిపోయారు, మీరు చచ్చిపోయారు మేడం ఒక మనిషిగా.
So hello friends, చూసారుగా వీడియో అయితే చూసారుగా.
so friends, మాత్రమే.
సో ఇది ఒక స్క్రిప్ట్ మాత్రమే. అంటే సొసైటీలో ఇలా జరుగుతుంది. ఒక బ్లైండ్ వాళ్ళు ఉన్నా వాళ్ళ డబ్బుల్ని, కాళ్ళు చేతులు ఉన్నా వాళ్ళ డబ్బుల్ని ఇలా తీసుకుని ఇలా వెళ్ళిపోతున్నారు. ఇలా చాలా తప్పులు జరుగుతున్నాయి. ఇది చాలా తప్పు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది చాలా తప్పు, ఇలా చేయకూడదు.
ఇలా ఎవరు చేయకూడదు.
మన మనుషుల మనకు మనసు ఉంటది. అందుకే సో ఇలాంటి మంచి వీడియోని అయితే మేము తీసుకొని సమాజంలో ఓ మెసేజ్ రూపంలో అయితే వీడియోని అయితే తీసి మేము ఆ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాం. మా వీడియో మీకు నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కానీ మనం మనుషులం, మనకు మానవత్వం ఉంటుంది, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఒకరి సొమ్ము మనకొద్దు, అది 100 కోట్లైనా ఒకరి సొమ్ము మనకొద్దు.
ఇలా ఎవ్వరు చేయకూడదని మాత్రమే మేము ఇలా చేసాం అంతే.
మంచి కాన్సెప్ట్ అయితే తీసుకొని అయితే చేసాం. కానీ ఒక డబ్బు మనకొద్దు, మనం సంపాదించింది మనకు, మనది కాని సొమ్ము మనకొద్దు. అంతే.
ఓకే ఫ్రెండ్స్.
మన కాని సొమ్ము పాముతో సమానం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాం. ఈ వీడియో ఇలాంటి వీడియోలు నలుగురికి ఉపయోగపడేలా షేర్ చేయండి friends. Thank you so much.